పితృదేవతల ఆశీర్వాదాలు సంపూర్ణంగా ఉండాలి అంటే సంవత్సరానికి ఒకసారి ఇలా చేసుకోండి. Welcome back to Sirula Prapancham. Hello అందరికీ. ఈ రోజు వీడియోలో మనం సంవత్సరానికి ఒక్కసారి చేసే చిన్న పనితో మన పితృదేవతల ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మనతోనే ఉంటాయి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఇది. సో వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూసి మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అండ్ మీరు చూస్తున్న video అయితే సంవత్సరానికి ఒకసారి వచ్చే పితృపక్షాల సమయంలో ఇది. పితృదేవతలు కాకి రూపంలో వస్తారంటే ఏదో అనుకున్నాను, కానీ ఈ పితృపక్షాల సమయంలో ఇన్ని కాకులు ఒకేసారి వచ్చాయి అంటే నిజమే అనిపించింది. ఇంకా మ్యాటర్ ఏంటి అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే పితృపక్షాలు పదిహేను రోజులు ఉంటాయి. ఆ సమయంలో చనిపోయిన మన పూర్వీకులు వస్తారని, వాళ్ళ కోసం మనం ఏం చేస్తామా అని చూస్తారంట. అండ్ ఈ సమయంలో వాళ్ళని తలుచుకుంటూ మనం చేసే చిన్న దానమైనా కూడా చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తాయంట. పితృదేవతలకు ఉన్న శక్తి ఏంటంటే ఈశ్వరుడు సైతం మన కోరిక నెరవేరాలి అంటే ముందుగా మన పితృదేవతల్ని, మన ఇంటి పెద్దల్ని అడుగుతాడంట. వాళ్ళ అంగీకారం లేనిదే శివయ్య కూడా ఏం చేయలేడంట. ఇంకా మన ఇంట్లో అనుకున్న పనులు జరగాలి అన్నా, భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలి అన్నా, సంతానం లేకపోయినా ఆర్థిక అభివృద్ధి జరగాలి అన్నా పితృదేవతల ఆశీర్వాదాలు ఉంటే ఇవన్నీ అవుతాయి.
స ఆ
ఈ విషయం నేను చెప్పింది అయితే మాత్రం కాదు, ఎన్నో ప్రవచనాల్లో చాగంటి గారు చెప్పారు. ఇంకా పెద్ద పెద్ద గురువులు కూడా చెప్తున్నారు ఇదే విషయాన్ని. అండ్ ఈ సమయంలో మనం చేయవలసిన పని ఏంటంటే మన ఇంటి పెద్దల్ని తలుచుకుంటూ మన శక్తి కొలది లేని వాళ్ళకి భోజనాలు పెడితే చాలా మంచిది. లేదు అంటే ఆఖరి రోజున అంటే పితృఅమావాస్య రోజున బ్రాహ్మణులకి పొత్రాలు ఇచ్చుకుంటే మంచిదంట. అండ్ పొత్రాలు అయితే ఆడవాళ్ళు ఇవ్వకూడదు, మగవాళ్ళు కూడా తల్లి తండ్రి ఉంటే ఇవ్వకూడదు అంటారు. పొత్రాలు ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ఇంట్లో పెద్దవాళ్ళని కనుక్కుని అప్పుడు ఇవ్వండి. అండ్ భోజనాలు పెట్టడానికి అయితే ఎలాంటి నియమాలు లేవు. అండ్ పితృదేవతలను తలుచుకుని పెడుతున్నాం కాబట్టి నాన్ వెజ్ లాంటివి పెట్టకూడదు, కాయగూరలు భోజనమే పెట్టాలి. ఇంకా మేమైతే ఇలా ఈ రోజు ఇంట్లోనే ఒక పదకొండు మందికి సరిపడగా భోజనాలు వండేశాను. వంట అయిపోయాక ఇలా ప్యాకింగ్స్ కూడా ఇంట్లోనే చేసేసుకున్నాము. వంటలు కూడా మరీ ఆర్భాటంగా ఏం చేయలేదు, చాలా సింపుల్గా చేసుకున్నాను, కానీ మనస్ఫూర్తిగా చేసుకున్నాము. ప్యాకింగ్స్ అన్నీ అయిపోయాక మా ఇంటి పెద్దలందరినీ తలుచుకున్నాము. అండ్ మీలో కొంతమంది అనుకోవచ్చు, చనిపోయిన వాళ్ళు మళ్ళీ భూమి మీదకి రావడం ఏంటి అని అనుకోవచ్చు. అలాంటి డౌట్స్ ఉన్న వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మనం మన తల్లిదండ్రుల నుంచి వచ్చాం కదా, మన తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చారు. మన తల్లిదండ్రులు మనల్ని ఎలా అయితే కని పెంచి పోషించారో వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళని అలాగే పోషించుకున్నారు. మన అమ్మమ్మలు, తాతయ్యలు, ముత్తాతమ్మలు వీళ్ళంతా కూడా నా పిల్లలు, మనవలు, ముని మనవలు అందరూ బాగుండాలి అని వాళ్ళు బ్రతికున్న రోజులు మన కోసమే ఆలోచిస్తారు కదా, మన కోసమే ఎన్నో పూజలు పునస్కారాలు చేసుంటారు కదా. అలాంటిది వాళ్ళు ఇప్పుడు మనతో లేనప్పుడు వాళ్ళని తలుచుకుంటూ ఇలా ఓ పది మందికి భోజనం పెడితే ఏమవుతుంది, ఒక పది మంది కడుపు నిండుతుంది. అండ్ చనిపోయిన మన పెద్దలందరూ కూడా మనం చేసే ఈ చిన్న పనిని చూసి నా మనవలు ముని మనవలు నన్ను మర్చిపోలేదు, వీళ్ళకి ఇంకా నేను గుర్తున్నాను అనుకుని ఎంతో సంతోషిస్తారు కదా. అండ్ ఇంకా మా డాడీ అయితే బ్రతికినంత కాలం మా కోసమే ఆలోచించేవారు. మరి ఇప్పుడు ఇలాంటి పితృపక్షాల సమయంలో మా డాడీ కోసం నేను చేస్తున్న ఈ చిన్న పని, ఇంకా మా డాడీ బ్లెస్సింగ్స్ అయితే నాకు జీవితాంతం ఉంటాయి. అండ్ మనం బ్రతికినంత కాలం మన ఇంటి పెద్దలకు కృతజ్ఞతలు చెప్పుకుంటూనే ఉండాలి. అండ్ ఇలా వంటలు ఇంట్లో వండుకోలేని వాళ్ళు కనీసం హోటల్ నుంచి పార్సిల్స్ అయినా కొనేసి మీ ఇంటి పెద్దలను తలుచుకుని ఈ పితృపక్షాల సమయంలో మీ శక్తి కొలది ఎంత మందికి పెట్టినా కూడా మంచిదే, కనీసం ఒక్కరికైనా ఇవ్వండి చాలు.
కని
మన ఇంటి పెద్దల ఆశీర్వాదాలు తప్పకుండా ఉంటాయి.
వీలైనంత.
వీలైనంత మందికి ఈ విషయం షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.